ఈ రోజుతో మూడోళ్ళు అవుతుంది మామిడికాయ పచ్చడి పెట్టి. ఏమైనా ఉప్పు కారం సరిపోకపోతే కలుపుకుందాం తీసుకురామని చెప్పిన మా వారిని. ఇక మా వారిని ఊపుకుంటూ తీసుకొచ్చినట్టున్నాడు, సగం నూనె కిందే బారబోసాడు. అంత మాత్రంగా నేను కానీ బారబోస్తుంటే వామ్మో వారం రోజులు సాధించేటట్టు నన్ను. ఉప్పు కారం నూనె మూడైతే కలిపినాము, అస్సలు కంటే అస్సలు సరిపోలేదులేండి. ఉప్పు కారం నూనె కరెక్ట్గా ఉంటే పచ్చడి రెండు మూడు సంవత్సరాలైనా సరే నిల్వ ఉంటది, బూజే పట్టదు. ఏం పెద్ద బ్రహ్మ విద్యం కాదులేండి, మనకు ఆ మూడు కరెక్ట్గా ఉంటే చాలబ్బా. ఇక ఆవపిండి మెంతిపిండి అంటారా, అవి కొద్దిగా తక్కువ ఎక్కువ వేసుకునే ఇబ్బంది లేదు. ఇవి మటుకు అంటే ఉప్పు నూనె కారం మటుకు ఈ మూడు పర్ఫెక్ట్గా సరిపోతే చాలు మనకి. చుక్క వాటర్ తగలకుండా నెమ్ము తగలని చోట పెట్టుకున్నామంటే మనకి బూజే పట్టదు. ప్లాస్టిక్ డబ్బాలు పెట్టాను కానీ నాకైతే అస్సలు మనశ్శాంతి లేదు. ఎప్పుడెప్పుడు జాడీలో షిఫ్ట్ చేద్దామని చూశాను. ఇంక ఈ రోజు అయితే కడిగేసి నీట్గా ఆరబెట్టేసి ఇంక పచ్చడి అంతా అయితే దాంట్లో పెట్టేశాను. నా మెల్ల మూడు ముళ్ళు వేసిన సరిపోలేదంట, పచ్చడికి కూడా ముడేస్తారంట, సరే వేసుకోమని చెప్పిన.